శ్రీ గురుభ్యో నమః. విష్ణుర్విష్ణుర్విష్ణు. ఈ తీర్థపాదుకులు అనబడేటటువంటివి మనకి ఇస్తారన్నమాట. తీర్థం తీసుకున్న వెంటనే మనం గోకర్ణాకృతిలో చేతిని ఉంచి కళ్ళకద్దుకుని మూడు సార్లు స్వీకరిస్తారు. లేదా అయ్యవారు ఒకసారి పోసినా మనం స్వీకరించాలి. అకాల మృత్యు హరణం సర్వ పాప క్షయకరం, సమస్త అకాల మృత్యు హరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాప క్షయకరం. ఆ దేవతామూర్తి ఏ స్వరూపం అయితే ఉంటే ఆ మూర్తి పేరు చెప్పి పాదోదకం పావనం శుభగం, అది కూడా పాద ఉదకం అంటారు మనకి. అకాల మృత్యుహరణం, నీకు అనుకున్న అనుకోకుండా వచ్చేటువంటి సమస్త రకాలైనటువంటి మృత్యు భయాల నుంచి కూడా మృత్యుహరణం, సమస్త పాపక్షయకరం, నీకు శరీరంలో వచ్చి నువ్వు శరీరంతో చేయబడినటువంటి సమస్త పాపకర్మలన్నీ కూడా తొలగిపోయి సమస్త పాపక్షయకరం ఆ మూర్తి జగదంబ శ్రీవేంకటేశ్వర పాదోదకం పావనం సగం, ఆ శ్రీవారి పాదచరణముల నుంచి వచ్చినటువంటి తీర్థము నీకు సర్వము శుభమే చేయుగాక అనేటువంటి ఆ మంత్రంతో మనకు అర్థం చెప్తారనమాట. అంతటి శక్తివంతమైనటువంటి మంత్రాలు, అంతటి శక్తివంతమైనటువంటి మనకి సంప్రదాయాలు ఎన్నో ఉంటాయి అన్నమాట. ఇవేమి ఊసిపోక పెట్టినటువంటివి కాదనమాట, అంతటి పరమోత్కృష్టమైనటువంటివి. అలాగే మనం తీసుకునేటువంటి ఊపిరి కూడా ఇదే సంకేతం, జన్మ జన్మకనమాట. ఈ ఊపిరి బట్టే కదండి పరమేశ్వరుడు కూడా మనకి జన్మని ఇవ్వటం కానీ, జన్మని మరుసటి జన్మ ఎలా వస్తుందో కూడా దాన్ని ఊపిరి బట్టే సంకేతం చేస్తారని మనం చెప్పుకున్నాం గతంలో. ఎందుకంటే భగవంతుడు కూడా నీ మరుసటి జన్మ ఏది అనేటటువంటి దాన్ని బట్టి మనకి స్వామివారు ఏమి ప్రమేయం తీసుకోరు. నేను మరలా వచ్చే జన్మ ఎలా పుట్టాలి అనేటువంటి దాంట్లో స్వామివారి ప్రమేయం ఏది ఉండదని మనం గతంలో చెప్పుకున్నాం. ఎందుకు ఉండదయ్యా అంటే మన ఊపిరిని బట్టే, మన ఊపిరి నిరంతరం నడుస్తూ ఉంటుంది కాబట్టే ఆఖరిలో చనిపోయేటప్పుడు ఆఖరి ఊపిరి కూడా దేని మీద ధ్యాస పెట్టి ఆ ఊపిరిని వదిలేస్తావో ఆ ఊపిరి కారణం చేత నీకు మరుసటి జన్మ వస్తుందన్నమాట. ఆఖరి ఊపిరి కూడా నా డబ్బులండి ధనమండి అని కాలం గతిస్తే ఆ బీరువా కిందో లేదా డబ్బుల కింద చెదపురుగుగానో బొద్దింకగానో బల్లిగానో పుట్టిస్తాడు. లేదా పిల్లల మీద ప్రేమానురాగాలు ఉన్నాయనుకోండి, విపరీతమైనటువంటి అనురా అనురాగాలు, లేదా ఒక వ్యక్తి మీద ఉండే చనిపోయి నేను వెళ్ళిపోతే ఇతను ఏమైపోతాడో అని కాలం గతించాడు అనుకోండి, ఇంకా బాధపడక్కర్లేదు. ఇంకా నువ్వు ఆ వ్యక్తి యజమాని కానీ వ్యక్తి వచ్చినప్పుడు కానీ నువ్వు అతని ఎందే చూస్తూ ఉండొచ్చు. లేదా అతని ఇంట్లోంచి వెళ్ళినప్పుడు నోరంతా చొంగకార్చుకుంటూ కూర్చోవచ్చు. అతని ఇంటి ఇంట్లోకి వస్తే దేహమంతా పడి పూలంతా నాకేయచ్చు అనమాట. అతని జీ అతని గృహంలోని ఒక కుక్కవయ్యో పిల్లివయ్యో జన్మ పొందు అనేటువంటి లక్షణాన్ని చూపిస్తారన్నమాట. అలాగే కొన్ని కొన్ని జంతువులు చూడండి, కొన్ని కొన్ని జీవులు ఇంట్లో పెంచుకునే జీవాలు కుక్కలు కానీ ఏమైనా అవి యజమాని ఇంట్లోంచి బయటకు వెళ్తే అతను వచ్చేంత వరకు అన్నం కూడా తినమన్నమాట. ఎందుకంటే గత జన్మలో అతని మీద విపరీతంగా ప్రేమ పెంచుకుని ఈ జీవుడే ఆపరి ఆఖరి ఊపిరి వెళ్ళిపోయేటప్పుడు కూడా అతని మీదే ధ్యాస పెట్టుకుని వెళ్ళిపోయాడు ఇతను. అందుకే ఈ జన్మలో ఆ యొక్క రుణమంతా ఆ యొక్క బాధ అంతా తీర్చుకోవచ్చు అన్నమాట. ఆఖరికి అతను ఎంత కొట్టినా తిట్టినా సరే ఆ జీవి మాత్రం ప్ర ఆ యొక్క ప్రేమ పోగొట్టుకోలేదు, అది అంతటి ప్రేమ. అందుకే ప్రపంచంలో మూడే మూడు కష్టం కష్టం అంటారు. ఏవి కష్టమో తెలుసా అండి? స్వామి పుష్కరణీ స్థానం, సర్గరోహపాద సేవనం, ఏకాదశీ వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం అంటారు. స్వామి పుష్కరణీ స్థానం, వెంకటాచలం వెళ్ళి స్వామి పుష్కరిణి స్థానం అంత తొందరగా అంత తొందరగా చేయలేరు, అంత సాధ్యం కాదనమాట. ఎందుకు సాధ్యం కాదంటే మనలో మంది చాలామంది చేసిన చేసినటువంటి వాళ్ళమే, చాలామంది ఆ యొక్క పుష్కరిణిలో స్నానం చేసినటువంటి వాళ్ళమే. అంటే శాస్త్రోక్తంగా శాస్త్రం ఎలాగైతే చెప్పబడిందో, ఏ మంత్రాలైతే చెప్పబడిందో శాస్త్రోక్తంగా ఆ యొక్క కోనేరులో దిగి స్నానం చేయడం చాలా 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 కష్టమైనటువంటిది. వెళ్ళామా, మూడు మునకలు వేసామా, ఆ టీటీడీ వారు ఎంత చెప్పు ఎంత చెప్పినా ఎన్ని ఇన్ని రకాల బోర్డు పెట్టినా సరే ఆ తిరుమల తిరుపతి దేవస్థానం కాదు, ఏ కోనేరులో కానీ ఏ నదిలో కానీ ప్రభుత్వం వారు కానీ ఆ దేవస్థాన సిబ్బంది కానీ ఎంత చెప్పినా సరే నదిలో సబ్బులు వాడద్దు, షాంపూలు వాడద్దు అని ఎంత చెప్పినా సరే ఆ నదిని సర్వనాశనం చేయడానికి మనమంతా కంకణం కట్టుకుని కూర్చుంటాం అన్నమాట. ఈ దీక్షా విరమణలన్నీ తర్వాత అందరూ చూడండి, భవానీ దీక్షలు కానీ అయ్యప్ప స్వామి దీక్షలు కానీ విరమణ అయిపోయిన తర్వాత శబరిమలలో తల నెత్తి నోరు కొట్టుకుని చెప్తూ ఉంటారు. పంపా నదిలో స్వామి మీరు ధరించినటువంటి వస్త్రాలు ఆ పంపా నదిలో వెయ్యవద్దు, మాలలు మాత్రం ఆ పంప నదిలో వెయ్యవద్దు అని ఎంత నెత్తి నోరు కొట్టి చెప్పినా సరే ఏ ఒక్కరూ వినరనమాట. పైగా ఆ యొక్క వేసినటువంటి వస్త్రాలు తీయడానికి ఎంతోమంది సిబ్బంది, వాళ్ళకి ఎన్నో వేల రూపాయల జీతం వేసి వాళ్ళు పెట్టుకోవాల్సి వస్తుంది. ఎంత చెప్పినా వినరన్నమాట. ఆ నదిలో వేయవద్దు, పక్కన ఒడ్డును వేయండి చెప్పినా సరే మనం కలగదున ఎంత నలభై ఒక్కరు దీక్ష నలభై ఒక్క రోజు ఎప్పుడు పూర్తయిపోతుందా, ఆ మాల విసిరవదల పడేద్దామని ఆలోచన తప్ప ప్రకృతిని రక్షించుకుందామనేటువంటి ఆలోచన ఉంటుందన్నమాట. ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా సరే మన ప్రవర్తన మనకలాగే ఉంటుందన్నమాట. నా ఈ మీరు వేసినటువంటి వస్త్రాల వల్ల ఎన్ని జీవరాశులు చనిపోతాయో ఆ పాపమంతా మనకే కొడుతుందండి. వాడి చనిపోవడం గల కారణం మనమే కదా. ఎందుకంటే అమ్మవారు ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయని అనేటువంటి నామాన్ని మనం లలితా సహస్రనామాన్ని చెప్పుకుంటున్నాం. ఎదురుకుండా వస్తున్నటువంటి వ్యక్తిని నువ్వు ఏ కారణం లేకుండా కత్తితో పొడిచి చంపేసేయి, లేదా వాడికి విషం ఇచ్చి చంపేసేయి, ప్రభుత్వమే నిన్ను తీసుకెళ్ళి కారాగారంలో పెట్టదు. అలాంటిది నీకు కంటికి కనపడదు కదా అని చెప్పి, వాడి ఘోష నీకు అర్థం కాదు కదా అని చెప్పి అన్ని జీవరాశుల చావుకు మనం కారణమైతే స్వామివారు చూస్తూ ఊరుకుంటాడా? అక్కడ పైనుంచి అమ్మవారు చూస్తూ ఊరుకుంటుందా? నా యొక్క జీవన నన్ను పో నమ్ముకున్నటువంటి ఇన్ని జీవరాశులు చనిపోవడానికి నువ్వు ప్రత్యక్షంగానే కారణం కదా, పరోక్షంగానే కారణం కదా. సబ్బులు వాడద్దు, షాంపూలు వాడద్దు తల్లి, ఆ యొక్క వస్త్రాలు నదిలో వెయ్యొద్దు అని చెప్పి ఎంత చెప్పినా సరే మూర్ఖత్వానికి పోయి మనం చేస్తాం తప్ప, నిజంగా స్వామి ఇన్ని నలభై ఒక్క రోజుల పాటు పరమ పవిత్రంగా నేను ధరించినటువంటి వస్త్రాలు వీలైతే ఇంట్లో పెట్టుకుంటాను, లేదా ఈ దీన్ని ప్రత్యేక మార్గం చూస్తాను తప్ప నదిలో ఎట్టి పరిస్థితుల్లో వేయనని చెప్పి స్వామికి నమస్కరించుకోండి. మీరు ప్రత్యేకించి శబరిమల వెళ్ళినా వెళ్ళకపోయినా సరే స్వామి అనుగ్రహం మీ యందు పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే జగదంబ దుర్గామ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది, శివయ్య అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుందన్నమాట. నలభై ఒక్క రోజులు ఎంతో దీక్షగా చేస్తాం, నలభై రెండవ రోజు నలభై మూడు రోజు విసిరవతల పడేస్తారన్నమాట ఈ మాల దీక్ష వస్త్రాలన్నీ కూడా. అంత అలా కాదు కనుక ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవలసినటువంటి స్థితి ఇది. అలాగే మనం ఆఖరి ఊపిరిని దేని బట్టి వదిలిపెడతామో ఆ ఊపిరిని బట్టే మరుసటి జన్మ కూడా వస్తుందన్నమాట. ఏకాదశి స్వామి పుష్కరిణి స్థానం సద్గురోహ పాదసేవనం. నిజంగా సద్గురువులు నీకు దొరకడం అనేటటువంటిది చాలా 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 కష్టం అన్నమాట. సద్గురువులు అంటే ఎలా ఉంటారు అంటే వాళ్ళు రాళ్ళల్లోనే ఉంటారు, ఎందుకంటే రాళ్ళల్లోనే సాలగ్రామాలు ఉంటాయి. కానీ ఆ దృష్టికోణం ఉన్నటువంటి వాడికి ఇది రాయి, ఇది సాలగ్రామం అనేటువంటి దృష్టికోణం ఏర్పడుతుందన్నమాట. మీరు సాలగ్రామం చూసారనుకోండి, అది కేవలంగా రాయిలాగే కనిపిస్తుందన్నమాట. కానీ సాలగ్రామానికి రాయికి తేడా ఏంటనేటువంటిది ఆ దృష్టికోణం ఉన్నటువంటి వాడికి తెలుస్తుంది, అందులో నిష్ణాతులైనటువంటి వారికి తెలుస్తుందన్నమాట. ఇప్పుడు అడుగడుగునా గురువులే, ఎంతమంది గురువులండి, ఎంతమంది పీఠాధిపతులు, ఎంతమంది గురువులు, అందులో ఎంతమంది స్వామీజీలు, అందులో ప్రతి వారికి స్వామివారి పాదాలు పట్టి నమస్కరించాలంటే ఈ టోకెను, స్వామివారి యొక్క ఆశీస్సులు కావాలంటే వెయ్యి నూట పదహారులు, ఇవే కదా స్వామివార్లు కాదు వీళ్ళు. ఎంతమంది ఎన్ని రకాలుగా మోసాలు జరుగుతున్నా సరే మనలో జ్ఞానాన్ని పెంపొందించుకునే స్థితి మనకు ఉండదన్నమాట. ఎవరో వచ్చి మనకు ఉపదేశం చేయాలా నిజంగా? అందుకే దేవాలయానికి వెళ్తే ఇంతకాలం గుడి చుట్టూ గోపురాల చుట్టూ తిరిగావు, కానీ నీ అంతటి నీ చుట్టూ నువ్వు తిరుగు, నువ్వెవరో అర్థమవుతుంది అనేటువంటి మంత్రార్థాన్ని మన పూజల్లోనే ఉన్నాయి. ఎవరి పాదాలు వెళ్ళే పట్టి నువ్వు నమస్కరించక్కర్లా. కాబట్టి సద్గురోహ పాదసేవనం, నిజంగా గురువైనటువంటి వాడు నీకు దొరకడు, దొరికినా సరే అతని పాదసేవ చేయించుకోవడానికి సిద్ధంగా ఉండడు. ఇంతమంది గురువులు నా పాదసేవ చేయరా నాయనా, నాకు బంగారపు ఆభరణాలు పెట్టండి, నాకు బంగారపు కిరీటాలు పెట్టండి, నాకు బంగారంతో అభిషేకం చేయండి, నేను కూర్చున్నటువంటి సింహాసనం కూడా బంగారంతో ఉండాలి అనేటువంటి గురువులు అంటే వాడు నిజంగా గురువే కాదు.
నిజమైనటువంటి గురువులు ఎవరంటే ఒక భగవాన్ రమణ మహర్షి అంతటి వారు మహానుభావులు, ఒక రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద ఇత్యాది మహానుభావులు కొన్ని వందల మందిలో ఉంటారు. కోట్ల మంది పురుషులు పుట్టినా సరే ఇంతమంది మహా ఇటువంటి మహానుభావులు వందలోనే ఉంటారు అన్నమాట. వందలో కూడా చాలా తక్కువే. కాబట్టి సద్గురోహ పాదసేవనం అంతా కూడా నిన్ను మోసం చేసి నీ దగ్గర ధనం ఎలా కాజేయాలనేటువంటి గురువులే తప్ప నిజమైనటువంటి గురువు నీకు దొరకనే దొరకడు. ఒకవేళ దొరికిన అతని పాదసేవ చేయడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ఆయన సే ఆయన అంగీకరించాడు అనమాట. భగవాన్ రమణ మహర్షిని ఎన్ని రకాలుగా